విత్ ఇన్ డేస్లోనే ఫస్ట్ ఎత్తు పెట్టింది రఘురామకృష్ణరాజుకి.
హ్మ్. అవును.
ఎందుకని నెక్స్ట్ ఎలక్షన్స్కి ప్రిపేర్ అయిపోయాడు జగను.
హ్మ్. అప్పుడే స్టార్టింగ్.
గెలిచిన వెంటనే నెక్స్ట్ ఎలక్షన్స్కి ప్రిపేర్ అయిపోతూ రఘురామకృష్ణరాజు ప్లేస్లో గోకరాజు వాళ్ళ బ్రదర్ని తీసుకొచ్చి పెట్టేశాడు.
హ్మ్.
అంత ఇది నచ్చకే కదా ఇంతకాలం పాటు వెంటాడుతోంది రఘురామకృష్ణరాజు.
హ్మ్.
అయినా జగన్ ఏమన్నా మధ్యలో బేరమాడడం కానీ ఏమన్నా చేశాడా సర్దుకుందామని?
హ్మ్.
ఇంకా కొట్టించాడు ఇదంతా కూడా కదా.
అవును.
తను ఒకసారి కక్ష కడితే ఇక వదిలిపెట్టడు, తను ప్రేమిస్తే వదలడు, తను కక్ష కడితే వదిలిపెట్టడు, తను నమ్ముకున్న వాళ్ళని వదలడు, తన కక్ష కడితే కూడా వదలడు.
అవును. హ్మ్. తను నమ్ముకున్న వాళ్ళని కూడా వదలడు. వదలడు. అదే అంటున్నా. హ్మ్. హ్మ్.
ఆ వదలడం వేరు, ఈ వదలడం వేరు.
అదే. అదే. హ్మ్.
కాబట్టి నెగిటివ్ అందులో ఇతని ఏదో చిన్న వయసు ఉన్నది, 50 దగ్గరలోనే కదా,
హ్మ్. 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 రాజకీయ పరంగా చూసుకుంటే చిన్న వయసే.
చిన్న వయసు.
హ్మ్.
మరి ఇట్లాంటి వ్యక్తికి ఇంకొక 20-30 ఏళ్ళు అయితే ఉంటుంది కదా రాజకీయ జీవితం.
అనుభవం. అవును. ఖచ్చితంగా.
ఇట్లాంటి ఇప్పుడు ఇంకొకటి పోనీ ఆంధ్రాలో ఆల్టర్నేటివ్ ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు ఏ బీజేపీ కాంగ్రెస్ ఎదుగుంటే జాతీయ పార్టీలు ఇది కాకపోతే అక్కడ ఉందిలే అన్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ ఇది, జనసేన వచ్చేటప్పటికి దెందెనగండ నూరేళ్ల ఆయుష్ లాగా ఉంది.
హ్మ్. హ్మ్.
అది దానికంటూ ఒక ఎగ్జిస్టెన్స్ తెచ్చుకోవట్లేదు, తనుగా ఎదగాలనుకోవట్లేదు, తెలుగుదేశం ఆధారిత చలంకంగానే ఎదగాలనుకుంటా.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి దాంట్లో సరైనటువంటి స్టఫ్ అండ్ నిర్ణయం తీసుకునే పరిస్థితుల్లో ఆయన లేడు.
హ్మ్. కానీ ఒకటి రాజకీయంగా ఈ 4.5 ఏళ్ళు ఆయన పరిపాలన చూస్తే ఆయన వ్యూహాలు ఒక రకంగా ఓకే, జనాలను ఆకట్టుకోవడం, సంక్షేమం ఇచ్చాడు అవన్నీ పక్కన పెడితే పార్టీలను ఎక్కడికక్కడ లాక్ చేసాడు.
అదేదో ఇద్దరు వ్యక్తులు
ఒక సంక్షేమం విషయంలో లాక్ చేశారు. ఆయన సంక్షేమం ఇచ్చాడు కాబట్టి వీళ్ళు కూడా ఇవ్వక తప్పదు, వెనక్కి తగ్గలేని పరిస్థితి. అందుకే అంతకు మించి ఇస్తా ఉన్నారు. ఒక సామాజిక న్యాయం పేరుతో కూడా లాక్ చేసేసారు పార్టీలు అనేటిని. వాళ్ళు కూడా ఇప్పుడు సామాజిక న్యాయం, కుల సమీకరణాలతో ముందుకెళ్లాల్సిన పరిస్థితి. అలాగే పార్టీలో ఉన్న నాయకుల్ని, ఎమ్మెల్యేలను కూడా అలాగే లాక్ చేసేసారు జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళు ఎటు వెళ్ళలేక, ఎటు తేల్చుకోలేక ఇప్పుడు జీ హుజూర్ అనాల్సిన పరిస్థితి. ఒకప్పుడు చూసుకుంటే ఒకవేళ సీట్ రాదంటే వెంటనే మారి, మొన్న చూడండి మునుగోడులో ఆయన బీజేపీకి వెళ్ళిపోయాడు, ఓడిపోయాడు, మళ్ళీ వచ్చాడు, మళ్ళీ కాంగ్రెస్కి వచ్చాడు, గెలిచేసాడు. అలా ఉంటారు రాజకీయ నాయకులు అంటే, అలా ఉండేవారు. కానీ ఇప్పుడు వైసీపీలో ఆ పరిస్థితి లేదు. డేర్ చేసి ఎవరో వెళ్ళలేకపోతున్నారు. వెళ్ళే వాళ్ళు ఆల్రెడీ నలుగురు వెళ్ళిపోయారు అనుకోండి, అది వేరే విషయం.
అంటే అక్కడ మీకు తెలంగాణ రాజకీయంలో రెండు జాతీయ పార్టీలు ప్రాంతీయ పార్టీ కాబట్టి ప్రాబ్లం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక్కడ ఉన్నాయి రెండే ప్రాంతీయ పార్టీలు, మూడు ప్రాంతీయ పార్టీ, ఇందులో రెండు కలిసి ఒకటి ఉన్నాయి, ఇంకోటి ఒకటి ఉంది.
ఉమ్,
ఇంకోటి ఏంటంటే అదేదో అరవింద సమేతలో అనుకుంటా ఓ డైలాగ్ ఉంటుంది, ఒక్కొక్కడు ఒక్కో టైంకి వస్తాడు, ట్రెండ్ సెట్టర్ అవుతాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. ట్రెండ్ సెట్ అవుతారు.
అది.